హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను బీన్స్ చేస్తున్నాను. ఫ్రెంచ్ బీన్స్ అంటారు కదా, అది బాగుంటుందండి. చపాతీలకైనా అన్నంలకైనా బాగుంటుంది. దాంట్లో ఒక మసాలా చేసుకోవాలి, ఈజీగా చేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇది పచ్చి కొబ్బరి అండి. కొంచెం పచ్చి కొబ్బరి తీసుకోండి, మిక్సీ జార్లో వేసుకోండి. కొంచెం సన్నగా కట్ చేసుకొని వేసుకుంటే మనకు మెత్తగా అవుతుంది. దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు కట్ చేశాను, ఒక ఉల్లిపాయ కట్ చేశానండి, అది వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర అండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఉంటుంది, అది వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు వేసుకోండి. కూరకు సరిపడినంత కారం వేయాలి, తర్వాత కూడా వేసుకోవచ్చండి చూసుకొని. పావు టీ స్పూన్ గరం మసాలా, లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, తర్వాత ధనియాల పొడి చేసింది ఇది. ఒక టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు అండి. వీటిని మెత్తని పేస్ట్ లాగా చేసుకుందామండి. ఉల్లిపాయలు అవన్నీ ఉన్నాయి కాబట్టి మనం నీళ్లు పోయాల్సిన అవసరం ఉండదు. ఇలానే మెత్తగా మిక్సీ పట్టుకొని వస్తాను. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి కూరని. మనము స్టవ్ వెలిగించాను నేను. స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకుని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేయండి. నూనె వేడెక్కిందండి. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి, ఇది వేగాలి. అది వేగుతుండగానే కరివేపాకు వేసుకోండి. కరివేపాకు కూడా వేగిందండి. దీంట్లోకి మనం రుబ్బుకున్న పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా బాగా వేయించుకోవాలండి. ఇది నూనెలో వేయించాలండి. అది వేగుతుండగానే కొంచెం మెంతికూర అండి, కొంచెం వేసుకోండి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇది కూడా దీంతో పాటు వేగాలి. వేగితే మనకి చేదనేది పోతుందండి. ఇప్పుడు ఇది వేగుతుండగానే రెండు టమాటాలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోండి, అది కూడా వేసుకోండి. వేసుకొని కొద్దిసేపు మూత పెట్టాలి. మూత పెడితే ఇది బాగా స్మాష్ అయిపోతుంది టమాటా, ఈ మసాలా కూడా వేగుతుంది అనమాట. మూత పెట్టి ఇలా ఒక ఐదు నిమిషాలు దాన్ని ఉడకనిద్దామండి. చూద్దామండి. సరే, టమాటాలు బాగా స్మాష్ అయిపోయినాయి. ఇది మసాలా కూడా బాగా వేగిందండి, మంచి సువాసన వస్తుంది, పచ్చివాసన అంతా పోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి కట్ చేసుకొని కడిగి కట్ చేసుకున్న బీన్స్ వేస్తున్నాను. దీన్ని మంచి మసాలా అంతా కలిసేట్టు కలుపుకోండి. మొత్తం కలిపేసి పెట్టానండి. మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిద్దాము. ఒకసారి చూసి కలుపుదామండి.
బాగా మగ్గిందండి నూనెలో అయితే. అందులో నీళ్ళు కూడా కొంచెం పచ్చి పచ్చిగా వచ్చినాయి, అవి కూడా అయిపోయినాయి. మధ్య మధ్యలో రెండు సార్లు కలిపాను నేను, మీరు కూడా కలుపుకోండి. ఇప్పుడు దీనికి కొన్ని నీళ్ళు పోసేయండి. మిక్సీ జార్లో నీళ్ళు పోసి పోసేయండి. ఎక్కువ పోసుకోకండి, ఇది కొంచెం ముద్దలాగే ఉండాలి, పొడి పొడిగానే ఉంటుంది, గ్రేవీ లాగైతే ఉండదు. అందుకే సన్న కట్ చేసుకుంటే తొందరగా మనకి ఉడికిపోతాయి బీన్స్. దీంట్లోకి నాకు కొంచెం సాల్ట్ తక్కువ ఉందండి, నేను ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. మీరు కూడా ఈ టైంలో చూసుకొని ఉప్పు కారాలు మీకు తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ చూడండి, నీళ్ళు కూడా ఎక్కువ లేవు కదా, ఇలానే ఉండాలి. ఒకవేళ మీది లేతగా లేదు బీన్స్ అంటే కొంచెం ఎక్కువ పడతాయి, ముదురుగా ఉంటే కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయి. ఉడికేంత వరకు ఉడికించుకోండి అంతే. మనం తీసిన తర్వాత ఇలా ఉండాలన్నమాట. చూడండి, చిన్న గ్లాస్ నీళ్ళు పోసుకోండి అంతే. మనకు మొత్తం ఉడికిన తర్వాత ఇట్లా ముద్దలాగా రావాలి అంతే అండి. ఇవి నీళ్ళన్నీ ఇనికిపోయేదాకా మనం ఉడికించుకుందాం. మూత పెట్టేసేయండి, ఇంకొక పది నిమిషాలలో కూర అయిపోతుంది. చూద్దామండి, కర్రీ అయిపోయిందండి. చూడండి, మంచిగా డ్రై అయింది, మనకి వాటర్ కూడా లేదు. అయిపోయిందండి కర్రీ, సూపర్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నానండి. మనం డిష్ సర్వింగ్ డిష్లోకి వేసుకుందామా? ఓకే అండి, మన బీన్స్ రెడీ అయింది. మంచి మసాలాతోటి టేస్టీ అయినది ఫుడ్ అండి ఇది. చాలా బాగుంది కర్రీ అయితే, నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. చపాతీలతో తింటే సూపర్ ఉందండి. ఇది మీరు కూడా చేసుకోండి, ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి, మీకు కంపల్సరీగా నచ్చుద్ది. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకే అండి, మరి రెసిపీ నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టండి, చూసి వెళ్ళకండి, లైక్లు కొట్టండి ప్లీజ్. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఓకే అండి, నా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. ఆల్ అని క్లిక్ చేస్తే వీడియోస్ అన్నీ వస్తాయండి. ఇంకా ముందు ముందు కూడా మంచి మంచి వంటలు చూపిస్తానండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వంటలు ఉన్నాయండి, ఒక్కసారి బ్యాక్ వెళ్ళి చూసుకోండి అవన్నీ. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.